మర్రిగూడ మండలంలోని ప్రాథమిక స్థాయి ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మర్రిగూడలో మంగళవారం వృత్యంతర శిక్షణ కార్యక్రమాన్ని మండల విద్యాధికారి బిట్టు శ్రీను, ముఖ్య అతిథి ఎంపీడీఓ మోనయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడారు.
మర్రిగూడ మండలంలోని ప్రాథమిక స్థాయి ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మర్రిగూడలో మంగళవారం వృత్యంతర శిక్షణ కార్యక్రమాన్ని మండల విద్యాధికారి బిట్టు శ్రీను, ముఖ్య అతిథిగా ఎంపీడీఓ మోనయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ వృత్యంతర శిక్షణ కార్యక్రమాన్ని ఉపాధ్యాయులు అందరూ సద్వినియోగం చేసుకుని విద్యార్థులకు మెరుగైన నైపుణ్యాన్ని పెంపొందించే విధంగా బోధన చేయాలని సూచించారు. అనంతరం తెలుగు, గణితము రిసోర్స్ పర్సన్స్ ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చారు. తెలుగు రిసోర్స్ పర్సన్లు ఐతరాజు నాగయ్య, ఉదావత్ లచ్చిరాం వినూత్నంగా ఉపాధ్యాయులందరినీ ఉత్సాహపరుస్తూ శిక్షణను ఇచ్చారు. పఠనం అంశంలో ఆర్పి ఉదావత్ లచ్చిరాం ఉపాధ్యాయులకు ఒక యాక్టివిటీ ఇవ్వగా, మహిళా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు తమ నృత్యాలతో గేయాన్ని అభినయిస్తూ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆర్పి ఐతరాజు నాగయ్య కథల ద్వారా ఉపాధ్యాయులకు అర్థవంతంగా బోధించారు. గణితం రిసోర్స్ పర్సన్ శ్రీను కరీం టిఎల్ఎం ద్వారా ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మిగతా రిసోర్స్ పర్సన్స్ బొలిశెట్టి శ్రీను, రజనీకాంత్, వెంకటేశ్వర్లు, స్వప్న, నాగేంద్రమ్మ, కరీం మరియు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నేను ఒక్కొక్కరిని చదవమంటా, మీరు గట్టిగా చదవాలి, ఓకేనా? ఓకే సార్, మీరు చదవండి.
ప.
గట్టిగా చదవాలి.
ప.
సార్.
బ. త.
గా.
అ. క. ల.
చదివే స్టైల్ మీరు గుర్తు పెట్టుకుని నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతా తర్వాత.
ధ్వని దోషం వస్తుంది.
మిమ్మల్ని అడుగుతా తర్వాత. రైట్ సార్, వెంకట్ సార్, ఈ పా అనే అక్షరం మీద ఎన్ని పదాలు వస్తాయి అన్ని ఒకేసారి టకటక రాసి చెప్పండి. ఇప్పుడు సార్ తీయండి, ఆయన రాసుకుని తీయండి.
ఎన్ని అక్షరాలే?
మీ ఒక సెకండ్, ఒక నిమిషం తగ్గావా? నిమిషం కూడా వద్దు, కానీ ఫాస్ట్గా రాయాలి వీలైనంత. నేను ఓకే అనే వరకు మీరు రాసేసేయాలి. పట్ట పట్ట రాయాలి. ఎవరు ఎక్కువ రాస్తారు?
పెయింటింగ్ మీద ఏదో యాక్టివ్.
ఈ సంబంధించింది. రైట్, రండి. ఓకే మేడం, ఇట్లా పెట్టుకోండి, మీరు ఇట్లా నిలబడండి. మీరు ఇట్లా ఈ సార్ నిలబడండి. ముందుకు సార్, ఒక 1, 2, 3, 4, 5, 6 మెంబర్స్ అండి. 6 మెంబర్స్. అవన్నీ దమ్ము మీదనే వస్తుంది మేడం. అన్నగారు.
రండి ఇంకా యాక్టివ్. వినరా? ఒక తూరి రా, ఒక తూరి రా, ఇంకా ఒక తూరి అందరా. ఎస్, కనపడింది. ఓకే, ఒక్కొక్కరు ఇట్లా రెండు కలపాలి, చదవాలి. మీరే చెప్పాలి, అంటే మీరు చెప్పాలి, మీరు కూడా చెప్పాలి. ఇది ఏముందో చూసుకురా, గట్టిగా చెప్పండి ఒకసారి. అరే ఇంతేనా సార్? ఒత్తును ఒత్తి పలకాలి. ఓకే, అమ్ము. ఇప్పుడు మేడం వచ్చి మేడంకి వచ్చే అక్షరాన్ని ఇట్లా పెడుతుంది. మీరు చదవాలి, మేడం చదవాలి, గట్టిగా చదవాలి, చూడాలి. మీరు చదవండి గట్టిగా.
దమ్ము.
మీ దమ్ము చూపించండి ఇప్పుడు.
దమ్ము.
అబ్బా, వెరీ గుడ్. వచ్చేసేయండి, ఇటు వచ్చేసేయండి మేడం.
మా దావత్ పలుకుతురా, దావత్ పలుకుతురా.
ఒత్తు పలకొద్దు, కరెక్ట్ చదవాలి, ప్రొనౌన్సియేషన్ కరెక్ట్ రావాలి. సార్ చెప్పండి సార్,
తుమ్ము.
మీరు చదవండి మేడం. Very good. Next next పిల్లల ఆసక్తి చూస్తారు.
తుమ్ము.
మీరు చదవండి మేడం. దుమ్ము. రైట్, వెరీ గుడ్. రండి రండి, నెక్స్ట్ వెంకటన్న.
సొమ్ము.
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 Very good,
నమ్ము.
very good. నమ్ము. Very good.
కొమ్ము. కొమ్ము. కొమ్ము.
కొమ్ము.
కొమ్ము. కొమ్ము.
ఇట్లా పద పిల్లలకు మనం కావాలంటే వాటి అర్థాలను కూడా అడగవచ్చు. కొమ్ము అంటే ఏంటిది ఒకసారి చెప్పు అని కూడా అక్కడ అడగవచ్చు, సన్నివేశాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి. ఆ పదాలు, యాక్షన్ అన్నీ కూడా ఏకకాలంలో వస్తుంది సార్. ఇది ఐస్ బ్రేక్ యాక్టివిటీస్ అంటాం. దయచేసి ప్రతి పాఠశాలలో బోధన అభ్యాస ప్రక్రియలో పాటలు చెప్పేటప్పుడు కానీ, యాక్టివిటీ చెప్పేటప్పుడు కానీ ఇటువంటి ఐస్ బ్రేక్ మధ్య మధ్యలో చేపిస్తే పిల్లలు యాక్టివేషన్ అవుతారు, మనం కూడా యాక్టివ్ అవుతాం. టోటల్ క్లాస్ సూపర్గా పోతుంది. ఈ ఐస్ బ్రేక్స్ యాక్టివిటీ చేయండి. ఐస్ బ్రేక్ అంటే, ఐస్ బ్రేక్ అంటే బ్రేక్ కాకుండా అంటే అర్థం దాంట్లో అంతరార్థం. రాయడం రావద్దు మనకు. నెక్స్ట్ వెంకటన్న. మేడం మేడం మంజులు క్లీన్ చేయండి. స్టార్ట్.
ఏ ఆట నీ పాడు పాడు.
పచ్చీసు ఆటన టెంకాసు వేసేటి తొక్కుడు బిళ్ళన, ఏ ఆట నీకిష్టమే చెల్లెల, ఏ ఆట నీకిష్టమో తమ్ముడా? గుండ్రంగా తిరిగేటి బొంగరం ఆటన, గుండ్రంగా తిరిగేటి బొంగరం ఆటన, కట్టెతో కొట్టేటి చిర్రగోనాటన, కట్టెతో.
ఏ ఆట నీకిష్టము తమ్ముడు? ఏ ఆట నీకిష్టమే చెల్లె? ఏ ఆట నీకిష్టము తమ్ముడు? గురిపెట్టి కొట్టేటి గోటీల ఆటన, గురిపెట్టి కొట్టేటి గోటీల ఆటన, గవ్వలతో ఆడేటి పచ్చీసు ఆటన, గవ్వలతో ఆడేటి పచ్చ. ఏ ఆట నీకిష్టము తమ్ముడా? గుండ్రంగా తిరిగేటి బొంగరం ఆట, గుండ్రంగా తిరిగేటి బొంగరం ఆట, కర్రతో కొట్టేటి చిర్రగోనె ఆట, కర్రతో కొట్టేటి చిర్రగోనె ఆట, చేతులతో చప్పట్ల చెమ్మ చెక్క ఆట, చేతులతో చప్పట్ల చెమ్మ చెక్క ఆట.